పడగొట్టాలని కుట్రలు చేస్తున్నారని మరోసారి ఆరోపణలు చేశారు. పాలమూరు పంటలు ఎండబెట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. నా ఇంట్లో తప్పు జరిగితే జాతీయ స్థాయిలో చెప్పుకునే పరిస్థితి ఉంటుందా అని ఆయన అన్నారు. నీ ఇంట్లో తప్పు జరిగితే నీకు తెలుసు. తెలంగాణ ఉన్న నీ ఇల్లా, నీ జాగిరా? నువ్వు ఏడా అదేంది అక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్ కాడ నీ ఇల్లు, నీ జాగిరి, నీ ఇల్లు, అక్కడ మాట్లాడుకో. మాకు నీకేం సంబంధం? మాకు తెలంగాణ ఉద్యమంలో నీ చరిత్ర ఏంది? పెద్ద గుండు సున్నా. మహబూబ్ నగర్ ప్రజలు నీరు పోసి పెంచిన చెట్లు ఇప్పుడు నీడనిస్తుంది, దాన్ని నరకడానికి ఎవరైనా వస్తే ఊరుకుంటారా అంటూ ప్రజలను ప్రశ్నించారు. మొఘలైతే తమ కార్యకర్తలతో కొట్లాడాలని సవాల్. కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు సూపర్ అసలు, వాళ్ళు చాలా మంచోళ్ళు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకమైన అసలు సిసలైన కాంగ్రెస్ వాదు పార్టీ కార్యకర్తలు వాళ్ళు సూపర్. నేను చెప్తున్నా కదా, వాళ్ళకు 100కు 1000 మార్కులు ఇస్తాను. వాళ్ళు మంచోళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఏ కోరికలు ఉండవు, వాళ్ళకు పదవులు అవసరం లేదు, ఏది అవసరం లేదు, పైసలు అవసరం లేదు, ఓ పథకం అవసరం లేదు. జస్ట్ వాళ్ళకు పార్టీ అధికారంలో ఉంటే చాలు. వాళ్ళు ఏం కోరుకోరు. ఆడ ఎవడు ముఖ్యమంత్రి ఎవడు మంత్రి వాళ్ళకి సంబంధం లేదు. నిజమైన కాంగ్రెస్ వాదికి ఏంది అంటే జస్ట్ అలా ముఖ్యమంత్రి, మన పార్టీ అధికారం, వాళ్ళు మంచోళ్ళే. నువ్వు వాళ్ళని రెచ్చగొడుతున్నావు, వాళ్ళను పొగబెడుతున్నావు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలను పొగబెడతావు. వాళ్ళు మంచోళ్ళే, వాళ్ళు చాలా సహనంతో తెలంగాణలో ఏం జరుగుతుంది, వాస్తవాలు ఏందో వాళ్ళకు కూడా తెలుసు. పెద్ద పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారే ఇట్లా లుచ్చ రాజకీయాలు చేయలే ఆయన. అసలు ఆయన ముఖ్యమంత్రి కానుండే. ఇక చూడుర్రి, ఇక ఇది ఈయన మాట్లాడిన విషయం. సింపుల్ లాజిక్. రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎట్లా YRTV చూస్తావు కాబట్టి నీ ఫేవరెట్ ఛానల్ అని ఆయననే ఆయన దోస్తుల దగ్గర చెప్పుకున్నాడట. కానీ నేనేమంటున్నానంటే నువ్వు చెప్పినావు సరే, నేనేమంటున్నానంటే నీ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది, ఇప్పటికి కాదు ఎప్పటికి ఉంటుంది. నువ్వు ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నా ఉంటుంది, లేకున్నా ఉంటుంది. కానీ నేనేమంటున్నానంటే నిజాలను నిజంగా చెప్పు చాలు. నేను కూడా అగ్రి అయితే సరే ముఖ్యమంత్రి గారు బాగా చెప్పిలు ఎక్సలెంట్ అని అంట. కానీ గిడు ఏం చెప్పినావు? 100 రోజులలో ఇల్లు ఇచ్చినవా? ఓ నా తెలంగాణ బిడ్డలారా, 4 కోట్ల మంది ప్రజలారా, పార్టీలకు అతీతంగా ఒక్క నిమిషం మాట్లాడుకుందాం, లేదా 30 సెకండ్లు మాట్లాడుకుందాం. తెలంగాణలో ఇప్పటి వరకు పునాది తీసిన రాయి ఎక్కడన్నా ఉన్నదా? పోనీ పూజ చేసిన భూమి ఎక్కడన్నా ఉన్నదా? లేకపోతే గడ్డపారతోని పెకిలించి పారతోని తట్టలతో తీసి ఇల్లుకి ఇనాగ్రేషన్ చేసింది ఎక్కడన్నా ఉన్నదా? మరి 100 రోజులలో ఇల్లు ఏడిచ్చిండండి? నాకైతే తెలియదు, మీకేమన్నా తెలిస్తే చెప్పుర్రి. నేనైతే ఇప్పుడైతే చూడలేదు. 100 రోజులలో తెలంగాణలో ఒక్కిల్లు రాలే. ఇది పెద్ద లంగ దొంగ బద్మాష్ ముచ్చట ఒకటి అయిపోయింది. 100 రోజులలో 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇది ఇంకా ఎంత ఘోరం అంటే మన ఏంది ఆకాశంలో పేక మేడలు కట్టడమే అన్నట్టు. ఎట్లా అంటే భూమి వాడు భూమిలో ఉండడు, భూమి మీద నిల్చోడు, ఆకాశంలో నిల్చోడు. ఏం రాబాయ్ ఏతులెంకడ గాలి ఎగురుతున్నావు అంటాం కదా, గట్లనే ఉన్నది కథ. ఎందుకు చెప్తున్నా అంటే 100 రోజులలో 30,000 ఉద్యోగాలు ఎట్లా సాధ్యం? అసలు సాధ్యమా ఇది? టిఎస్పిఎస్సి అనేది దాని ఆయన పేరేం పేరు ఉండే, మొన్ననే దీనికి సంబంధించి చైర్మన్ను బొక్కలేస్తా, వాస్తవాలు ఏందో తెలుస్తా. పాపం కేటీఆర్ పిఏ తిరుపతి ఉండే, ఆయన మీద అకారణంగా కూడా బురద జల్లి ఆయనను ఏదో చేయాలనుకున్నారు. మరి దాని మీద పేపర్ లీకేజ్ గురించి, ఆ చైర్మన్ గురించి, ఆ సభ్యుల గురించి కేసులు పెడతా, విచారణ చేస్తా, బొక్కలేస్తా, బిడ్డా కబడ్దారన్న రేవంత్ రెడ్డి. మరి ఏమైంది సారు? ఏమైపోయింది? ఒంట్లో సావజ్ వచ్చిందా? ఎందుకు మరి వాళ్ళను లోపలేయలే, వాళ్ళని ఎందుకు కేసులు పెట్టలే? ఇక్కడ తెలంగాణలో 30 నుంచి 40 లక్షల మంది నిరుద్యోగుల జీవితాలు కదా, యువత జీవితాలు కదా. ఆ టీఎస్పీఎస్సీ చైర్మన్ గా ఉన్న వ్యక్తులను, ఆ సభ్యులను ఎందుకు నువ్వు విచారించలే? ఎందుకు వాళ్ళందరినీ బొక్కలేయలే? అంటే కేవలం కపట రాజకీయాల కోసమే ఆ రోజు ఆరోపణలు చేసినావు. నెంబర్ 1, 100 రోజులలో టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఎక్కడ ఇచ్చినావు? నాకు తెలిసి నువ్వు ఏర్పడిన 9వ తారీఖు నుండి మొదలు పెడితే 125 రోజులు అయిపోయింది, 130 రోజులు వేసుకో. ఇప్పటి వరకు నువ్వు టీఎస్పీఎస్సీ అనేది ఎక్కడ ఎగ్జామ్ పెట్టింది, ఏ నోటిఫికేషన్ వచ్చింది, దానికి తెలంగాణ యువత ఎప్పుడు అప్లికేషన్ చేసుకున్నారు, వాళ్ళకు ఎగ్జామ్ సెంటర్స్ ఎప్పుడు అలాట్మెంట్ చేసిను, దాంట్లో ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహించను, దాన్ని ఎప్పుడు పేపరు వాల్యుయేషన్ చేసిను, ఎప్పుడు రిజల్ట్స్ ఇచ్చును, ఎప్పుడు వాళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకు పట్టాలు ఇచ్చును, చెప్పగలుగుతావా? ఇది అంటే మరో అబద్ధం. ఓకే, క్లియర్ కట్, రెండు అయిపోయినాయి. నన్ను ఓడగొట్టే కుట్ర చేస్తున్నా, నిన్నెందుకు ఓడగొడతారు? నువ్వు already member of legislative assembly, కొడంగల్కు నువ్వు ఎమ్మెల్యే, నువ్వు ఆల్రెడీ గెలిచినావు, అయిపోయింది. ఒక వ్యక్తికి రాజ్యాంగంలో ఒకటే పదవి ఉంటుంది. ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎమ్మెల్యే గెలిస్తే మళ్ళీ ఎంపీ పదవి, ఇక రెండు గెలిస్తే ఏదో ఒకటే ఉంటుంది. ఎంపీ ఆర్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా గెలిచినావు, ముఖ్యమంత్రి పదవి ఉంది, నిన్నెవరు ఓడగొడుతున్నారు? నీకు నువ్వే నిన్ను ఓడగొట్టుకుంటున్నావు. ఎందుకంటే అబద్ధమైన ముచ్చట్లు చెప్పొద్దు. ముఖ్యమంత్రి హోందాతనం ఎట్లుండాలి? ముఖ్యమంత్రి అంటే చాలా హుందాతనంగా ఉండాలి. ఆ కుర్చీని చూస్తే రాజసం ఇట్లా ఉట్టి ఇట్లా పడాలి. బానే అమ్మ, అసలు రేవంత్ రెడ్డి ఇంటి ముంగట ఇట్లా చూస్తే అసలు పబ్లిక్ కనబడద్దు. ఒక్కొక్కరి సమస్యలు ఇట్లా ఫట్ట ఫట్ట క్లియర్ కావాలి. ప్రజావాణి గిజావాణి ఏముండద్దు. సోమవారం అదేంది?